జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 894వ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు తథ్యా. ఓం తథ్యాయై నమః. తథ్యం అంటే ఖచ్చితం అనేటటువంటి అర్థంలో మనం వాడుతుంటాం. సత్యం తథా తథ్యం అని అమరం అంటే అది నిరంతరము, సత్యమైతే ఎప్పటికీ నిలిచేటటువంటిది. అలాగే తథ్యము అంటే తప్పనిసరిగా ఉండేటటువంటిది, అలాగనమాట. సో అమ్మవారు ఇంతకుముందు నామంలో నిత్య అని చెప్పుకున్నాం. ఆ నిత్య అని చెప్పింది ఏదైతే ఉందో అది తథ్యం అన్నట్టుగా అనిపిస్తుంది. రెండు వెంట వెంటనే నామాలు ఉండేసరికి చాలా బాగుంది. అంటే అది ఇది సత్యం సత్యం పునఃసత్యం అని ఎలాగైతే వేదవ్యాసులు వారు చెప్పారో ఆ వాక్యం గుర్తొస్తుంది. అంటే తథ్యం తప్పకుండా ఇది నిజం, ఆవిడ నిత్యురాలు అనేటటువంటి విషయం అనేటటువంటి ఒక భావన కలుగుతుంది మనకి. తప్పకుండా అమ్మవారి నామాన్ని పలుకుదాం 11 సార్లు. అలాగే 1000 రోజుల తపస్సుని మనం చాలా వడివడిగా ముందుకెళ్తున్నాము. మధ్య మధ్యలో ఆటంకాలతోటి కొన్ని ఆబ్సెంట్స్ అయినప్పటికీ కూడా, బట్ అమ్మ కదా క్షమించేస్తుంది, ముందుకు వెళ్ళనిస్తుంది. మరి పొరపాట్లు చేయటం బిడ్డల వంతు, క్షమించడం పెద్దల వంతు, అలాగే అమ్మవారు కూడా అన్నమాట. నామాన్ని 11 సార్లు మినిమం చెప్పుకుందాం. మ్యాక్సిమం అనేది మన ఓపిక. చాలామంది కామెంట్ బాక్స్లో చాలాసార్లు ఎలాగైతే జపించారో అవన్నీ కూడా మెన్షన్ చేస్తున్నారు. చాలా సంతోషం. నామాన్ని పలుకుదాం. ఓం తథ్యాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ. ఒక్కసారి తిరుమల స్వామివారి సుప్రభాతాన్ని ఇలా శ్రవణం చేస్తే కళ్ళు మూసుకొని కొండ మీద మనం తెల్లారుజామున అలాగా ఉన్నట్టుగా ఆ భావన కలిగేసింది నాకు. సరే, అందరితో పంచుకుందామని షేర్ చేస్తున్నాం. జై శ్రీకృష్ణ.
ईषत्प्रफुल्लसरसीरुहनारिकेलपूगद्रुमादिसुमनोहरपालिकानाम् आवादिमन्दमनिलः सह दिव्यगन्धैः शेषाद्रिशेखर विभो तव सुप्रभातम्।